హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇదిగో హనుమాన్ జంక్షన్లో మట్టావారి పెళ్లికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పెళ్లి విశేషాలు ఏంటన్నది మీతో పంచుకోవాలని ఆశపడుతూ చేస్తున్న వీడియో. ఇదిగో లోపలికైతే వెళ్దాం, చూద్దాం మరి లోపల ఏ విధంగా ఈ పెళ్లి యొక్క కార్యక్రమాలు ఉన్నాయో చూద్దాం. చూస్తున్నారు కదా, మట్టాస్ రిసెప్షన్స్ రత్న వెడ్స్ మేఘన. లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం. స్టార్టింగ్ మా friends Vijay, Shyam, Inform team members చాలా బాధ్యతగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళకి అప్పచెప్పిన పని ఏదైనా పూర్తిగా నెరవేరుస్తారు. చూడండి, ఇక్కడ చుట్టాల తాకిడి అధికంగా ఉంది. బంధువులు స్నేహితులు రాక చాలా అద్భుతంగా ఉల్లాసంగా ఉంది. చూస్తున్నారు కదా, పెళ్ళంటేనే పెద్ద హడావుడి. ఆల్రెడీ భోంచేసిన వారు ఐస్ క్రీమ్స్. ఇదంతా ఇన్ఫార్మ్ టీం అండి. ఈ స్పెట్స్ పెట్టుకున్న ఆయన, లోయర్ వేసుకున్న ఆయన గడ్డం బాపిరాజు గారు, ఇన్ఫార్మ్ టీమ్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్. అందరూ టీం మెంబర్స్. చూస్తున్నారుగా బంధువుల యొక్క పలకరింపులు, ఆత్మీయ పలకరింపులు, స్నేహితుల యొక్క ఆత్మీయ కలయిక. ఏది ఏమైనా సరే ఫంక్షన్ వచ్చిందంటేనే ఆ ఫంక్షన్లో హడావుడి కనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ డిన్నర్ సెట్, అంటే భోజనాలు జరుగుతున్న ప్రదేశం. అక్కడ భోజనం చేయడానికి వెయిట్ చేస్తున్నటువంటి మా మిత్రులు ఎల్లా ప్రసాద్ గారు, సాగర్ గారు, వాసుబాబు, గోపి, శ్యాంబాబు మొదలగు టీం మెంబర్స్. అదే రీతిగా ఇక్కడ బంధువుల పరిస్థితి చూడండి. చాలా రోజుల తర్వాత కలిసే పరిస్థితికి ఆప్యాయతగా మాట్లాడుకున్న సందర్భం. చూస్తున్నారుగా, భోజనాలు పక్క జరుగుతూ ఉన్నాయి, చాలా డీసెంట్గా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు లేస్తారా, మేము కూడా కూర్చుని తిందామని వెనక నించున్న వాళ్ళ పరిస్థితి చూడండి. ఎందుకంటే టైము నైట్ తొమ్మిది పది అవుతుంది. చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి బంధువులు స్నేహితులు త్వరగా భోంచేసి వెళ్ళాలని ఒక ఆలోచనతో అయితే వాళ్ళ వెనక నిల్చోవడం జరుగుతుంది. కొంతమంది అయితే సైడ్గా నిల్చోవడం మీరు చూస్తున్నారు కదా. ఇవన్నీ భోజనాలు జరుగుతున్న ప్రదేశం. ఏది ఏమైనా ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లా హనుమాన్ జంక్షన్ మండలం గూడవల్లి గ్రామానికి చెందినటువంటి మట్టా వరప్రసాద్ గారి యొక్క చివరి తనయుడు హైకోర్టు అడ్వకేట్ శ్రీ రత్నకుమార్ మట్టా రత్నకుమార్ మేఘన వివాహ రిసెప్షన్కి అయితే మా టీం మొత్తం కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఈయన సాగర్ గారు, పెళ్లి కొడుకు బ్రదర్, సెకండ్ బ్రదర్ వాళ్ళ అమ్మాయి. చూస్తున్నారుగా రిసెప్షన్ దగ్గరలో పెళ్లి కొడుకు దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. ఇదంతా కూడా వారి టీం. నూతనంగా జత చేయబడినటువంటి వధువరులను ఆశీర్వదిస్తున్న దీవిస్తున్నటువంటి పెద్దలు ఇదిగో ఇక్కడ మరొకసారి మీకు కనిపిస్తుంటారు. గెడ్డం బాపిరాజు గారు, శ్యామ్ గారు, వీళ్ళందరూ కూడా inform team members, inform team. ఈయన గెల్లా ప్రసాద్ గారు, రాము గారు ఏలూరు ప్రాంతానికి చెందిన, అదేవిధంగా గోపాలపురం ప్రాంతానికి చెందిన ప్రేమ్ గారు వెనక్కి చేతులు పెట్టుకుని వెళ్తున్నాడు. ఈయన మట్టా విద్యార్థి గారు అని పెళ్లి కొడుకు బ్రదర్. ఈయన రాయల గోపి గారు, సాగర్ గారు. చూస్తున్నారుగా మనం ఇక్కడ కౌంటర్ దగ్గరికి అయితే రావడం జరిగింది. కౌంటర్ దగ్గర మా ఫ్రెండ్, ఇదిగో మాకైతే అవకాశం వచ్చింది, మేము కూడా స్టేజ్ మీదకి రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, మిత్రులారు చూస్తున్నారు కదా, ఇక్కడ నూతన వధువరులను అయితే మేము ఆశీర్వదిస్తున్నాం. మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఆశీర్వదించి మా తరపున చిన్న ప్రజెంటేషన్ ఒక బుక్నైతే ప్రజెంట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూస్తున్నారుగా, ఇదంతా కూడా
అలా మామూలుగా నుంచోండి, స్ట్రైట్ గా నుంచోండి,
ఇన్ఫార్మ్ ఇంటర్నేషనల్ టీం.
స్ట్రైట్ గా లోపలికి జరగదు.
ఇన్ఫార్మ్ ఇంటర్నేషనల్ టీంలో మేము కూడా పాలుభాగస్తులుగా ఉంటూ టీం ముందు కొనసాగుతున్నాం. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ చిన్న బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఏలూరు చెందిన రాము, మా తమ్ముడు రాము, ఎల్లా ప్రసాద్ గారు
ఓకే నాన్న, ఏంటి ఉంది ఆల్రెడీ ఇచ్చారు.
వగేరా టీం మెంబర్స్. చూస్తున్నారుగా, జీవితంలో మర్చిపోలేని మధురానుభూతిని మిగిల్చేటటువంటి పెళ్లిలో కొన్ని ఆనందకర క్షణాల్లో ఈ విధంగా టపాసులు పేల్చుకోవడం చాలా సంతోషం. ఇక్కడ చూపర్లకు కనువిందు చేస్తూ అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ మట్టా వారి రిసెప్షన్ చూపర్లను విశేషంగా ఆకట్టుకుందనడంలో ఎట్లాంటి సందేహం లేదని తెలియజేస్తున్నాను మిత్రులారా. చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నైట్ టైం కదా, ఏదో సింపుల్గా జరుగుతుంది అనుకుంటే ఊహించిన స్థాయి కంటే చాలా గ్రాండ్గా అంగరంగ వైభవంగా ఈ వేడుక జరగడం, అంటే ఈ రిసెప్షన్ జరగడం చాలా సంతోషం. అంటే ఈ పెండ్లి కొడుకు పెండ్లి కుమారుడు కూడా ఒకే క్లాస్మేట్. సుమారుగా పదిహేను సంవత్సరాలు లవ్ చేసుకుని ఈ ఆనంద క్షణాన్న ఒకటైన సందర్భంలో వారి యొక్క ఆనందాన్ని వెలకట్టలేని రూపంలో ఈ విధంగా టపాసులు పేల్చుతూ తన ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈయన కనిపిస్తున్నారు కదా, వైట్ షర్టు, పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారి తమ్ముడు. ఆయనతో మాట్లాడుతున్నాడు భూమి ఆర్గనైజేషన్ సంస్థ అధ్యక్షుడు వాసుబాబు. మరొకసారి ఇక్కడ మనం పెండ్లి కుమారుడు అంటే వధువరుల దగ్గరికి వస్తే వారి యొక్క ప్రేమకు చిహ్నంగా ఈ పెండ్లి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేయమని వాళ్ళ మిత్రుల యొక్క కోరిక మేరకు అయితే కేక్ కట్ చేస్తున్నారు. ఆ దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఒక రీతిలో ఏదో సినిమా సెట్టింగ్ వేసి సినిమాలో జరుగుతున్న తంతు మొత్తం కూడా ఈ విధంగా ఇక్కడ చూడడం, నేరుగా అంటే ప్రత్యక్షంగా చూడడం ఒక ప్రత్యేకమైన అనుభూతిని అయితే మాకు కలిగించిందని మేము చాలా సంతోషపడుతున్నాం మిత్రులారా. చూస్తున్నారు కదా, టీర్ గ్యాస్ వగేరా వగేరా. ఇంతకీ కొసమెరుపు ఏంటంటే ఇక్కడ ఫంక్షన్కి బౌన్సర్లు కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ప్రజలు అంటే చుట్టాలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు వాళ్ళందరూ రాక చాలా హెవీగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ బౌన్సర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారుగా ఎంత అంగరంగ వైభవంగా ఈ మట్టా వారి యొక్క రిసెప్షన్ అయితే జరిగిందో. దానిని నేను ఒక్కనే కాకుండా మీతో కూడా చూపించడానికి ప్రయత్నిస్తున్న నన్ను మీరు ఆదరించాలని కోరుతున్నాను మిత్రులారా. చూసారా, చిన్నపిల్లలు సైతం తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తూ భోజనం అయిన వారు ఐస్ క్రీమ్ తింటూ సేద తీరుతూ తమ యొక్క ఆత్మీయతను మాట్లాడుకుంటూ, ఎందుకంటే శుభకార్యాల్లోనే మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరూ కలిసి మాట్లాడుకుంటున్న సందర్భాలు చూస్తున్నారు కదా. మరొకసారి ఈ స్నేహితులందరూ కూడా వారికి ఒక గిఫ్ట్ అయితే ఇవ్వడం జరిగింది. పప్పి చూస్తున్నారు కదా, ఒక చిన్న కుక్క పిల్లను వాళ్ళ మిత్ర బృందం వధువరులకైతే గిఫ్ట్గా స్పాన్సర్ చేయడం జరిగింది. చూడండి పప్పి.
వీరిరువురు కూడా సుమారుగా పదిహేను సంవత్సరాల పైనే లవ్ చేసుకుని ఈరోజు ఒక్కటై విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో వివాహం జరుపుకొని ఈరోజు ఇక్కడ రిసెప్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా పెళ్లి ముందు దృశ్యాలు. ఒక సినిమా సెట్ వేసి ఆ సినిమా సెట్లో అయితే ఏ విధంగా అయితే ఈ ఆ దృశ్యాలను తెరకెక్కిస్తారో అదే తరహాలో ఇక్కడ ఈ విధంగా జరిపించడం చాలా చాలా అద్భుతంగా ఉందంటూ ఆ పెళ్లికి వచ్చినటువంటి ఆ స్నేహితులు బంధువులు మాట్లాడుకున్న సందర్భాలు చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది. చూస్తున్నారుగా మిత్రులారా. అయితే బహుశా చాలా మంది కూడా ఈ విధంగా చేసుకుంటున్నారు అనుకోండి. ఇప్పుడు ట్రెండ్ పెళ్ళంటేనే సినిమాలను మించిపోయే రీతిలో చేస్తున్న సందర్భాలు అయితే మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. చూస్తున్నారు కదా, వారి యొక్క ప్రేమకు అవధులు లేని వేళ పదిహేను సంవత్సరాల ప్రేమకు తెరదించి ఒక్కసారిగా ఇద్దరు ఒకటవుతున్న సందర్భంలో వాళ్ళ స్నేహితులతో తీసిన ఫొటోస్ చూడండి. బాబోయ్ బాబోయ్, మామూలుగా లేదు కదండి, మామూలుగా. ఇక్కడ లవ్ ప్రపోజ్ చేస్తున్నారు మరొకసారి ఆ స్నేహితుల మధ్య. ఆ దృశ్యాన్ని కూడా మీకు చూపిస్తున్నాను మిత్రులారా. అదిగో అదే తరహాలో మరికొంతమంది మిత్రులు కూడా వారిని దీవించడానికి, ఆశీర్వదించడానికి స్టేజ్ మీదకి అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మరొక చిత్రం ఏంటంటే వాళ్ళ ప్రేమకు అద్దం పట్టే రీతిలో ఇక్కడ ఒక చిన్న విన్యాసం అయితే చేస్తున్నారు. దాన్ని కూడా అయితే మీరు తప్పక వీక్షించాలని కోరుతున్నాను మిత్రులారా. చూడండి ఎంత అద్భుతంగా దీన్ని సెట్ చేస్తున్నారో. దృశ్యాలు కూడా మీకు ప్రేమతో ఆప్యాయతతో నేను ఒక్కడనే చూసి తరించకుండా నాతో పాటు మీరు కూడా చూసి తరిస్తారని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ వీడియోని మీకోసం చేస్తున్నా. చూడండి, ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అదిగదిగో ఒకసారిగా గన్న పేలుస్తున్నారు. గన్న పేల్చే టైంలో తమ ఆనందం, తన సంతోషాన్ని ఆ గన్ రూపంలో బయటికి వ్యక్తపరుస్తూ వారిరువురు కూడా చాలా సంతోషాన్ని అయితే తెలియపరుస్తున్న సందర్భం. వాళ్ళకి వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఈరోజు వాళ్ళకి అవదలేని ప్రపంచం. ఇక్కడ వారి యొక్క కచేరీ కూడా పెట్టారు. ఆర్కెస్ట్రా, ఆనంద్ ఆర్కెస్ట్రా వారి ఆధ్వర్యంలో ఇక్కడ సినీ సంగీతాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క సినీ సంగీతం ద్వారా కూడా కొంతమంది మిత్రులు అయితే చాలా సంతోషాన్ని, ఆనందాన్ని కూడా వ్యక్తపరుస్తూ, ఆ ఆనందం కూడా వ్యక్తపరుస్తూ డ్యాన్స్ రూప డ్యాన్స్ రూపంలో కూడా తెలియపరచడం జరుగుతుంది మిత్రులారా. చూస్తున్నారు, చాలా అద్భుతంగా పాడుతూ ఉంటారు ఈ సింగర్స్. ఇక మా అన్న మంజీరా గళం శేఖర్, శేఖర్ అన్న బాబా చూడండి, ఇక్కడ గెల్లాపెహాది గారు, రామ్ సాగర్ గారు తమ యొక్క ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. మా అన్న మంజీరా గళం అధినేత శేఖర్ గారు పాడుతుంటే ఆ పాటకు అద్భుతంగా నృత్యం చేస్తున్న మా మిత్రులు సాగర్ అన్న, గెల్లాపెహాది గారు, వారితో పాటు ఇన్ఫార్మ్ టీం సభ్యులందరూ. ఆయన కూడా చిన్నగా ఒక సాంగ్ని అయితే పాడడం, తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ చెప్పలేని ఆనందం అయితే మేము పొందాం ఈ పెళ్లి ఈవెంట్లో, ఈ రిసెప్షన్ ఈవెంట్లో మేమైతే ఒక మంచి ఆనందాన్ని పొందామన్న ఒక భావనలో అయితే మేము ఉన్నాం. అది మీతో పంచుకోవాలని కోరుతూనే ఈ వీడియో చేస్తున్నాం మిత్రులారా. చూడండి, ఆయన కొన్ని సినిమాల్లో కూడా యాక్ట్ చేసిన వ్యక్తిగా మీకు పరిచయం చేస్తున్నాను. ఎక్కడో ఎక్కడో చూసారనుకుని చాలామంది అనుకుంటూ ఉంటారు. బో నా అవకాశం అయితే వచ్చేసింది. చిన్నపాటిగా నేను కూడా ఏదో బా చూస్తున్నారు కదా, ఏదో వచ్చి రాని లిటిల్ బిట్స్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. నాకైతే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ పెద్దగా రాదు.
ఇలా మిత్రులతో చిన్నగా సరదాగా అన్న రాజశేఖర్ అన్న, మా బెస్ట్ ఫ్రెండ్ గెల్లా ప్రసాద్ గారు, వారి యొక్క పర్ఫార్మెన్స్ అయితే మీరు చాలా అద్భుతం. అసలు మైకేల్ జాక్సన్ కూడా సరిపోడు. ఆంధ్ర డాన్స్ మాస్టర్లు ప్రభుదేవ కానీ లారెన్స్ కానీ వాళ్ళందరూ కూడా డ్యాన్స్ నేర్పింది గెల్లా ప్రసాద్ గారే. మంచి కొరియోగ్రఫీ ఉంది. చూస్తున్నారుగా మిత్రులారా, మీ Brahmaiah Tamirchiని ఆశీర్వదించాలని కోరుతూ టేక్ కేర్, బాయ్.